ప్రభుత్వం ఇచ్చిన సర్కులరే ఈ ప్రభుత్వం కూడా అమలు చేస్తుంది. మేము గతం నుంచి కూడా అడుగుతున్నాం, అంగన్వాడీలకి చాలా చిన్న ఉద్యోగులు, గౌరవ వేతనంతో బతికే వాళ్ళు కాబట్టి సంక్షేమ పథకాలు అమలు చేయమని చెప్పంటే ఇవాళ ఆ జీవోని ఈ ప్రభుత్వం కూడా అమలు చేసి మన తల్లికి వందనం కానీ, ఇళ్ల స్థలాలు కానీ, లేదా రేషన్ కార్డులు కానీ, అలాగే ఉచిత గ్యాస్ కానీ ఏమి కూడా వేయలేదు. ఇవాళ అంగన్వాడీ వర్కర్లకి 11,000 రూపాయలు 11,500 అయితే హెల్పర్కి 7,000 రూపాయలే, మినీ వర్కర్లకి 7,000 రూపాయలే, కానీ వాళ్ళకు కూడా వేయలేదు. వాళ్ళ బిడ్డకి ఎవరికైనా పెళ్ళి అయ్యి రేషన్ కార్డు సెపరేట్ చేసుకుందామంటే మీ అమ్మ ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి మీకు రేషన్ కార్డు ఇవ్వమని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ సంక్షేమ పథకాలు అమలు చేయాలి, అలాగే ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి. వేతనాలు ధరలు ఏమో విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. 11,500 రూపాయలతో ఇవాళ కుటుంబం వెళ్ళే పరిస్థితి లేదు. దీని మీద ఆధారపడే ఒంటరి మహిళలు కూడా అనేక మంది ఉన్నారు. కాబట్టి వేతనాలు పెంచాలని, యాప్ల భారం తగ్గించాలని, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలని చెప్పేసి ఈ డిమాండ్లతో ఇవాళ ఈ కార్యక్రమం జరిగింది. అయితే మేము అధికారులకు రిప్రజెంటేషన్ ఇచ్చాము, కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ని చర్చలకు పిలిచి మా వేతనాలు, మా సమస్యలు పరిష్కారం అయ్యేటట్టుగా కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేకపోతే మరొక పోరాటానికి సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
సార్ బోనాలు ఉండిలో.
జిందాబాద్ జిందాబాద్. రద్దు చేయాలి యాప్లను, రద్దు చేయాలి యాప్లను, రద్దు చేయాలి యాప్లను, యాప్లను రద్దు చేసేంత వరకు, యాప్లను రద్దు చేసేంత వరకు, యాప్లను రద్దు చేసేంత వరకు జిందాబాద్ జిందాబాద్.
జిల్లా అధ్యక్షురాలిని. ఈరోజు ప్రభుత్వం అనేక సార్లు మేము రిప్రజెంటేషన్ ఇచ్చినా కానీ మాకు ఎటువంటి సమాధానం అన్నది చెప్పలేదు. ఇవాళ సంక్షేమ పథకాల కోసం అనేక సార్లు మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం. అలాగే ముందు ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఇచ్చిన జీవో ఏదైతే ఉందో ఆ జీవోను ఈ ప్రభుత్వం కూడా అమలు చేస్తూ ఉంది. కానీ మేము 42 రోజులు మేము సమ్మె చేసిన కాలంలో మా దగ్గరికి వచ్చి మా టెంట్ దగ్గర కూర్చుని మేము కూటమి ప్రభుత్వం వస్తే మేము మీ కోరికలన్నీ కూడా తీరుస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈరోజు తీర్చకలేదు. కానీ పాత జీవోనే దాన్ని అమలు చేస్తూ మాకు సంక్షేమ పథకాలు కానీ ఏమీ రానివ్వకుండా చేస్తూ ఉంది. ఈరోజు జీతాలు కూడా సరిగా 2 నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి, శాలరీస్ కూడా వేయట్లేదు. అలాగే సంక్షేమ పథకాలు ఏ ఇళ్ల స్థలాలు కానీ, అలా రేషన్ కార్డులు కానీ, ఫ్రీ గ్యాస్ కానీ ఇలాంటి ఏవి కూడా మాకు వర్తించట్లేదు. అలా కాకుండా పనిచేయని ఫోన్లు మా చేతికి ఇచ్చి పనిచేయండి ఎఫ్ఆర్ఎస్ చేసి పెట్టి ఎఫ్ఆర్ఎస్ని కానీ ఈకేవైసీ కానీ మొత్తం చేయాలని చెప్పేసి ప్రభుత్వం భారం పెడతా ఉంది. ఇది సెల్ ఫోన్లు పని చేయకుండా మేము పని చేయకపోతే అధికారులు అనేకమైన ఒత్తిళ్లు మా మీద తీసుకొస్తా ఉన్నారు. ఈవేళ ఈ ఎఫ్ఆర్ఎస్ ఈకేవైసీ గురించి అనేక మందికి హార్ట్ అటాక్ల ప్రాబ్లంతో అంగన్వాడీ వర్కర్స్ చనిపోతూ ఉన్నారు. అయినా ఏది ఏమైనా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కనుక ఇది ఒక హెచ్చరికగా ప్రభుత్వానికి మేము ఈ సమ్మె మొదలుపెట్టాం. ఇది జూలై 9వ తారీఖున మేము దేశవ్యాప్త సమ్మెలోకి దేశవ్యాప్తంగా ధర్నా చేస్తా ఉన్నాం. అది ఇప్పటికీ కూడా ప్రభుత్వం మాకు సమాధానం చెప్పకపోతే ఆగస్టు నెలలో మొత్తం సమ్మెలోకి దిగుతామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
అమ్మ ఆగండి అమ్మా, అక్కడ ఆగండి, అక్కడ ఆగండి, అక్కడ ఆగండి అమ్మా, అక్కడ ఆగండి, అక్కడ ఆగండి ప్లీజ్, ఎక్కడ అక్కడ ఆగండి.